ఇవాల్టి రెసిపీ రవ్వ కేసరి అండి. నెయ్యి అన్నది వేసుకుందామండి. ఇక్కడ నేను 100 ml నెయ్యి అన్నది వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు నెయ్యి అన్నది బాగా కాగింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం బాదం అలాగే జీడిపప్పు కిస్మిస్ అన్నది వేసుకుని వేయించుకోవాలి. ఉప్మా రవ్వ మెల్లగా ఇలా నెయ్యిలో కలుపుకుంటూ ఉప్మా రవ్వ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. రవ్వ చక్కగా దీంట్లో ఈ పాకంలో కుక్ అవ్వాలండి. అంతేనండి, మన ఈ రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను గార్నిష్ చేసుకోవడానికి కోసం డ్రై ఫ్రూట్స్ అనేది వేస్తున్నాను. హలో అండి, అందరికీ నమస్కారం. misan vantilluకి స్వాగతం. ఇవాల్టి రెసిపీ రవ్వ కేసరి అండి. రవ్వ కేసరి అనగానే చాలా అంటే చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉంటుంది కదా ఈ రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి మనం చాలా ఈజీగా ఇంట్లో చాలా సులువుగా చేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ 1 కప్పు, పంచదార 1 కప్పు, కిస్మిస్ బాదం కాజు హాఫ్ కప్పు, నెయ్యి. ఇప్పుడు ముందుగా ఒక బాండీ పెట్టుకుని బాండీలో నెయ్యి అన్నది వేసుకుందామండి. ఇక్కడ నేను 100 ml నెయ్యి అన్నది వేస్తున్నాను. 1 కప్పు ఉప్మా రవ్వకి ఒక 100 ml నెయ్యి అన్నది పడుతుంది. మీకు స్వీట్స్ చేసుకునేటప్పుడు నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది కదా, అలా అని ఎక్కువ నెయ్యి కూడా ఉంటే బాగోదు కాబట్టి దీనికి 1 కప్పు ఉప్మా రవ్వకి తగినంతగా నెయ్యి అన్నది 100 ml సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నెయ్యి అన్నది బాగా కాగింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం బాదం అలాగే జీడిపప్పు కిస్మిస్ అన్నది వేసుకుని వేయించుకోవాలి. కిస్మిస్ త్వరగా ఉబ్బిపోతాయండి, త్వరగా వేగిపోయి మాడిపోతాయి అన్నమాట. మనం మంటని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మనకి స్వీట్ అన్నది ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, స్వీట్స్ అందరికీ చాలా ఇష్టం కదా. చూడండి, ఇక్కడ మనకి కిస్మిస్ అన్నది ఉబ్బిపోయి బాగా త్వరగా వేగుతుంది కదా. ఎక్కువగా డ్రై రోస్ట్ అవ్వాల్సిన పని లేదండి, మనకి మీడియంగా అలాగా వేడి నెయ్యిలో ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదే వేడి నెయ్యిలో ఉప్మా రవ్వ అనేది వేస్తున్నాను. ఉప్మా రవ్వ మెల్లగా ఇలా నెయ్యిలో కలుపుకుంటూ ఉప్మా రవ్వ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మీడియం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఉప్మా రవ్వను చక్కగా వేయించుకోవాలన్నమాట. ఈ ఉప్మా రవ్వ వేయించుకునేటప్పుడు మనం మంటని సిమ్లో కానీ సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుని మాత్రమే వేయించుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో అన్నది వేయించుకోకూడదు. హై ఫ్లేమ్లో వేయించుకుంటే త్వరగా మాడిపోతుంది, పచ్చివాసన అలానే ఉంటుంది. బాగా వేగింది కదండి, ఈ కలర్లో ఈ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ ఉప్మా రవ్వని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
అన్నీ ఒకే గిన్నెలో చేసేసుకోవచ్చండి స్వీట్. మనకి ఒక కడాయి పెట్టుకుంటే సరిపోతుంది. ఇదే బాండీలోకి ఒక కప్పు పంచదార వేస్తున్నాను. పంచదార వేసినాక ఒక్క 3 నిమిషాల తర్వాత ఇలా అన్నది వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ అక్కర్లేదండి. మనం పాకం వచ్చేంత వరకు పంచదార కరిగి పాకం రావడానికి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. పంచదార కూడా మీ రుచికి తగినంత అండి. ఇప్పుడు దీంట్లోకి నేను చిటికుడు సాల్ట్ అన్నది వేస్తున్నాను. మనం ఏ స్వీట్ చేసుకున్నా సరే చిటికుడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుందండి. ఇప్పుడు ఈ షుగర్ అంతా కూడా చక్కగా మెల్ట్ అవ్వాలి. ఈ పంచదార అంతా కరిగి పాకం రావడానికి మనకి 2 నుంచి 5 నిమిషాల సమయం పడుతుంది. సో ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేస్తే మనకి ఈ పంచదార అంతా కరిగి పాకం వస్తుంది. చూడండి, ఇక్కడ పాకం అంతా చక్కగా వచ్చింది కదా. పాకం రావడం అంటే మరీ ముద్ర పాకం కాదు, అలా అని తీగ పాకం కూడా కాదు. జస్ట్ మనకి ఇలాగా అంటుకుంటే చాలు. ఇదే టైంలో మన రవ్వ కేసరికి కేసరి ఎల్లో ఫుడ్ కలర్ అనేది వేస్తున్నానండి. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షన్, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే కనుక స్కిప్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఫుడ్ కలర్స్లో కేసరి ఎల్లో కాకుండా లెమన్ ఎల్లో, ఎల్లో కలర్లో కూడా అది కూడా దొరుకుతుంది కాబట్టి బయట మార్కెట్లో అది కూడా తీసుకొచ్చి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ టైంలోనే పక్కన పెట్టుకున్నటువంటి ఈ రవ్వను వేస్తున్నాను దీంట్లో. రవ్వ చక్కగా దీంట్లో ఈ పాకంలో కుక్ అవ్వాలండి. మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇది ఉడుకుతూ ఉంటే ఆ పంచదార పాకంలోనే రవ్వ వేసినప్పుడు, వేయించిన రవ్వ కదండి, అది వేసినప్పుడు ఈ నేతి వాసన, ఇది చాలా అంటే చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇలా తిప్పుతూనే కలుపుతూనే ఉండకట్టకుండా దగ్గరికి అయిపోకుండా చక్కగా ఇలా ఉడకనివ్వాలన్నమాట. మనకి రవ్వ వాటర్లో వేయంగానే లేదంటే పాకంలో వేయంగానే వెంటనే ఉడికిపోతుందండి. చాలా త్వరగా ఉడికిపోతుంది, చాలా త్వరగా దగ్గర పడుతుంది. సో అది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలని ఎందుకన్నానంటే, ఇది ఇలా పక్కన పెట్టేసి మనం కొంచెం వేరే పని మీద ధ్యాస పెట్టాము అంటే కనుక ఇది త్వరగా ముద్ద అయిపోతుంది అనమాట. అంటే గట్టి పడిపోతుంది, గట్టి పడిపోయి మనకి కిందన మాడుతుంది అనమాట. అలా కాకుండా దగ్గరే ఉండి కలుపుతూ ఉంటే మంచిగా ఉడుకుతుంది, సమానంగా ఉడుకుతుంది అనమాట. మనకి పాకంలోని ఈ రవ్వను వేసి ఉడికిన తర్వాత పాలు కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను ఇదే టైంలో యాలకుల పొడి అన్నది వేస్తున్నాను. స్వీట్లో కర్పూరం పొడి కొంచెం వేసుకుని యాలక పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ నా దగ్గర కర్పూరం పొడి లేదు కాబట్టి నేను యాలక పొడి వేస్తున్నాను. చూడండి, మనకి రవ్వ కేసరి అన్నది ఇలాగా మూకుడి నుంచి దగ్గరికి అయ్యి సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా నేను ఎలా అంటుంటే చూడండి ఎంత కరెక్ట్గా సపరేట్ అవుతుందో, ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉడికితే చాలా బాగుంటుంది. అంతేనండి, మన ఈ రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను గార్నిష్ చేసుకోవడానికి కోసం డ్రై ఫ్రూట్స్ అనేది వేస్తున్నాను. చాలా త్వరగా రెడీ అయిపోయింది కదా ఈ రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరిని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది మాకు కామెంట్ చేయండి. అలాగే మన misan vantillu ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.